ఇన్ని రోజులకి మొత్తానికి biggboss సీజన్ 9లో కళ్యాణ్ ఆట మొదలుపెట్టాడు. ఇకపోతే స్టార్ మా రిలీజ్ చేసిన ప్రోమో చూస్తే ఈ రోజు కెప్టెన్సీ టాస్క్ నుంచి తనూజ అవుట్ అయిపోయింది. సంచాలక్ నిర్ణయమే తుది నిర్ణయం అంటూ biggboss చెప్తారు కాబట్టి సంచాలక్గా ఉన్న కెప్టెన్ డీమన్ పవన్ తనూజని ఎలిమినేట్ చేస్తారు. ఇకపోతే కెప్టెన్సీ టాస్క్ విషయానికి వస్తే ప్రోమోలో అందరూ చూసే ఉంటారు. నెట్లో కొన్ని బాల్స్ వేసి biggboss చెప్పిన కలర్ బాల్ని బయటికి తీసి అందరూ ఆ బాల్ని కలెక్ట్ చేసి బాస్కెట్స్లో వేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఆట ఆడటానికి కూడా నిన్న నామినేషన్ ప్రక్రియలో ఎలా అయితే టీమ్స్గా డివైడ్ చేశాడో biggboss, అదే విధంగా ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్కి కూడా ముగ్గురు ముగ్గురుగా డివైడ్ చేయడం జరిగింది. సో ఈ ముగ్గురు ముగ్గురుగా ఉన్న కంటెస్టెంట్స్ డివైడ్ అయ్యి ఆటని ఆడాలి. ఇక blue colour team, red colour, yellow colour, green colour teams అనమాట. బ్లూ కలర్ టీంలో తనూజ ఉంటుంది. ఇక ఎవరు మాస్క్ మ్యాన్ హరీష్, తనూజ, రీతు చౌదరి ఒక టీమ్గా ఉన్నారు. ఇక ఈ ప్రోమోలో మీరు గమనించినట్లయితే రీతు చౌదరి వేరే వాళ్ళు ఆల్రెడీ బాస్కెట్లో వేసిన బాల్ని పికప్ చేస్తుంది. సో అక్కడ ఫాల్ చేయాలి గేమ్ని అని కంటెస్టెంట్స్ అంతా గొడవ చేశారట. అయితే అక్కడ ఫాల్ రీతు చౌదరిని ఫాల్ చేయలేదు. డీమన్ పవన్ క్యాప్టెన్గా ఉన్నాడు కాబట్టి అక్కడ మీరు అన్ఫేర్ గేమ్ ఆడుతున్నారు అన్నట్టుగా డిస్కషన్ అయితే హౌస్లో జరిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఇక తనూజాని పవన్ గుద్దేశాడు ఆడుతూ అంటూ తనూజ చాలా రచ్చ చేసింది. అప్పటికి ఇమాన్యుయల్ చాలా వరకు చూసి చెయ్యరు కదమ్మా, కావాలని చెయ్యరు కదా అని కన్విన్స్ చేస్తే తనూజ తగ్గదు, తనూజ తగ్గదని అందరికీ తెలుసు కాబట్టి సో అదే జరిగింది. ఇంకా బ్లాక్ బాల్ని ఎవరైతే బయటకు రిమూవ్ చేశారో వాళ్ళని ఎలిమినేట్ చేయండి తక్షణమే అంటూ biggboss వాయిస్ కాల్ ఇచ్చిన తర్వాత డీమన్ పవన్ తనూజని ఎలిమినేట్ చేస్తాడు. కళ్యాణ్ తనూజని ఎలిమినేట్ చేయడానికి అసలు ఒప్పుకోడు. టీమ్ హెడ్ ఎలిమినేట్ చేయాలి కానీ నువ్వు టీంలో ఉన్న సపోర్టర్ని ఎలా ఎలిమినేట్ చేస్తావో ఇది అస్సలు కుదరదు, ఇది అన్ఫేర్ గేమ్, అన్ఫేర్ సెలెక్షన్ అంటూ కళ్యాణ్ గట్టిగానే అరిచాడు. కళ్యాణ్ ఇక బాల్ని పికప్ చేసే విధానం కూడా చాలా ఫాస్ట్గానే ప్రోమోలో ఆల్రెడీ చూస్తుంటారు, చాలా స్పీడ్గా చేశాడు. ఎందుకంటే ఇప్పటి వరకు కళ్యాణ్కి ఆట ఆడే ఛాన్స్ రాలేదు. దానివల్ల కాస్త బయట కళ్యాణ్కి నెగిటివిటీ ఎక్కువ అవుతుంది. ఆట ఆడట్లేదు, హౌస్కి ఎందుకు వెళ్ళాడు, పులిహోర కలపడానికి వెళ్ళాడనే టాక్ వస్తుంది కాబట్టి కళ్యాణ్ ఆట ఆడి చూపిస్తానని డిసైడ్ అయ్యాడో ఏమో మరి, తన 100% పవర్ పెట్టి ఆడడానికి ట్రై చేస్తున్నాడు. ఇక కళ్యాణ్ రెడ్ టీంలో ఉన్నాడు. కళ్యాణ్, ఇమాన్యుయల్ అలానే ఫ్లోరా గారు వీళ్ళ ముగ్గురు ఒక టీమ్గా ఉన్నారు. ఇంకా ఎల్లో టీంలో సంజన, రాము రాథోడ్ అలానే సుమన్ శెట్టి గారు ఉన్నారు. గ్రీన్ టీంలో భరణి గారు, దివ్య, శ్రీజ ఆడుతున్నారు. శ్రీజ అలానే భరణి గారు, దివ్య వీళ్ళ ముగ్గురిని కూడా అవుట్ ఆఫ్ the game నుండి అయితే చేసేసారు. వీళ్ళ ముగ్గురు టీమ్గానే అవుట్ అయిపోయారు. ఆ తర్వాత తనుజాని అయితే హౌస్ అవుట్ చేశారు గేమ్ నుంచి. దాంతో భరణి గారు కూడా ఎవరైతే డెమన్ పవన్ తనుజాని అవుట్ చేయడం, భరణి గారు ఒకసారిగా గేమ్ నుంచి ఆయన అవుట్ అయిపోవడం కంటే తనూజ అవుట్ అయిపోయినందుకు చాలా బాధపడినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఇక తనూజాని ఎలిమినేట్ చేయడానికి వీల్లేదు, టీమ్ హెడ్ని ఎలిమినేట్ చేయాలి, తనని ఎలా ఎలిమినేట్ చేస్తారని కళ్యాణ్తో గొడవ. ఇప్పటి వరకు తనూజాతో పులిహోర కలపడము, తనూజాతో నవ్వుకోవడం ఇవే కనిపించాయి కళ్యాణ్కి. కానీ ఫస్ట్ టైం గేమ్ ఆడి చూపిస్తున్నాడు మరి. ఇక హౌస్లో రిమైనింగ్ కంటెస్టెంట్స్ ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇద్దరు కూడా గేమ్ బాగా ఆడినట్టు ప్రోమోలో హైలైట్ అవుతుంది. ఇకపోతే కళ్యాణ్ మిగతా టీమ్స్ నుంచి చూస్తే శ్రీజ గేమ్ బాగానే ఆడుతుంది, కానీ ఓవరాల్గా టీం అవుట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ టీం నుంచి ఎవరు ఆట ఆడే వాళ్ళు లేరు. ఇంకా మాస్క్ మ్యాన్ వీళ్ళందరూ పెద్దగా ఆట ఆడినట్టు కనిపించట్లేదు. రీతు చౌదరి ఫాల్ గేమ్ ఆడింది. ఆల్రెడీ బాస్కెట్లో వేసిన బాల్ని తీయడం అనేది అది నిజంగానే ఫాల్ గేము. తనూజ ఆట ఆడేదేమో కానీ తను ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అయినట్టుగానే కనిపిస్తుంది ప్రోమోలోని. సో ఈ మధ్య తను ఎక్కువగా అరుస్తూ ఇలానే కనిపిస్తూ ఉంది. సో biggboss అంటే ఎప్పటికైనా రియాలిటీ అనేది బయటికి రావాల్సిందే ఎవరైనా. సో ఒకేలా ఉండిపోవాలి అని ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. సిచ్యువేషన్ బట్టి వాయిస్ అనేది అవుట్ అవుతూ ఉంటుంది. దానికి నెగిటివిటీ చేయడం కూడా అంత కరెక్ట్ కాదు. biggboss అంటే అన్ని ఎమోషన్స్ కనిపించేలాంటి షో అనమాట. సో తనూజ ఈ మధ్య రియాలిటీ చూపిస్తుంది, అదంతా కూడా టాక్ కాదు. హౌస్లో గేమ్ ఎలా ఆడుతున్నారు అనేది ఇంపార్టెంట్. అది తనూజ అయినా వేరే కంటెస్టెంట్స్ అయినా సరే. సో ఇప్పుడు ఎవరు మీరు క్యాప్టెన్ అవ్వాలి అనుకుంటున్నారు? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.